డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి ఆధునీకరణ నిధులు కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మింగేయడం వల్ల, నిధులు లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ మట్టి తోలుకుపోయారు, కాలువలు తోలుకుపోయారు, గండ్లు పడి ఆ గండ్లు పాపమే ఇవాళ మనకు సింగనగర్కు వచ్చినటువంటి నీళ్లు. ఎందుకు వచ్చాయి ఇంతవరకు లేనటువంటి నీళ్లు మన సింగనగర్కి? ఏ రోజు అంతకన్నా ఎక్కువ వర్షాలు పడినా ఏ రోజు మనకి నీళ్లు రావు. కానీ ఐదు సంవత్సరాల ఇరిగేషన్ ప్రాజెక్టులు, కాలువల మరమ్మతులు, ఆధునీకరణ చేపట్టకపోవడం వల్ల పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చింది. ఆ రోజు మేము ఇక్కడే ఉన్నాం. ఆర్ఆర్పేటకి వెళ్ళడానికి ఇందాక శ్రావణి చెప్పింది ఫోన్లో, ఆదివారం నాడు ఉదయం ముప్పై ఏడో తారీఖు నాడు పింఛన్లు ఇచ్చాం. వర్షంలోనే ఇంటింటికి తిరిగి ఆదివారం నాడు ఉదయం ఆర్ఆర్పేట దగ్గర నీళ్ళు వచ్చినాయంటే, సింగనగర్లో నీళ్ళు వస్తున్నాయంటే వచ్చాం. నేను, మంత్రి, అలాగే పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ వచ్చి మేము అక్కడ ఉండగానే ఆర్ఆర్పేటలోకి వెళ్ళి సింగనగర్ బాబాపూర్ సెంటర్కి వచ్చాం. ఈలోపే నాలుగు అడుగులు నీళ్ళు వచ్చేసింది. మా గాడి కింద ఉన్న రోడ్డు కూడా కొట్టుకుపోయింది. వెంటనే అప్రమత్తమై అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడం వల్ల, కరెంటు అన్నీ కూడా నిలుపుదల చేయడం వల్ల ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగదు. వెంటనే అక్కడి నుంచి సింగనగర్ దాదాపు వంతెన కింద నుంచే ముఖ్యమంత్రి గారికి తెలియజేశాం. ముఖ్యమంత్రి గారు మధ్యాహ్నం నేను వస్తాను, స్వయంగా నేనే చూస్తాను, చంద్రబాబు నాయుడు గారు ఉండమని చెప్పారు. మేము అక్కడే ఉన్నాం బ్రిడ్జి మీద.
బోట్లు తెప్పించాం. వెంటనే ముఖ్యమంత్రి గారు మధ్యాహ్నం మూడు గంటలకు సింగనగర్ డాబా కొట్ల దగ్గరకు వచ్చారు. లోపలికి వెళ్దాం చూద్దామని చెప్పానంటే బోటు మీద నేను, ఆయన, మంత్రి గారు, కలెక్టర్ గారు పర్యటిస్తే ఈ డాబా కొట్ల రోడ్లో బోటు తీసుకొని ముందుకు వస్తే మూడు సార్లు యాక్సిడెంట్ అయింది. బోటు మూడు సార్లు గుద్దేశారు ఆ బోటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. ఎందుకంటే అంత వరవడి మీద నీళ్ళు వస్తున్నాయి, బోటు కూడా నిలిచే పరిస్థితి లేదు. అయినా సరే ముందుకు వెళ్దామని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ముందుకొచ్చి పరిస్థితి మొత్తం కళ్ళారా చూసి వెంటనే ఆయన ఒడ్డుకు చేరగానే స్పష్టంగా ప్రకటించారు, ఈ వరదలు తగ్గి ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మళ్ళా మామూలు పరిస్థితులు వచ్చే వరకు నేను ఇదే నియోజకవర్గంలో ఉంటానని చెప్పి ప్రకటించి కలెక్టర్ ఆఫీసులో పడుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేస్తాను. పది రోజులు పడుకున్నాడు ఇక్కడ ఒక ముఖ్యమంత్రి. పది రోజులు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి కూడా వరద ప్రజలు, వరదల్లో ఉన్న ప్రజలకు ఏం కావాలి, ఏం చేయాలి, ఏ విధంగా వాళ్ళు ఆదుకోవాలి, ఏ విధంగా వాళ్ళకు అండగా ఉండాలని ఆలోచించి ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, పోలీస్ శాఖని, ఎమ్మెల్యేని, ఎంపీల్ని, మంత్రుల్ని అందరినీ కూడా ఇదే పనిలో పెట్టడం వల్ల రెండో రోజు సోమవారం ఉదయాన్నే వాటర్ బాటిల్ తెచ్చాం, పాల ప్యాకెట్ తెచ్చాం, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, మధ్యాహ్నం భోజనం ఇచ్చాం, మళ్ళా రాత్రికి భోజనం ఇచ్చాం, పిల్లలకి బిస్కెట్లు ఇచ్చాం. శాయశక్తుల ఎన్ని చేయగలుగుతామో పేదల్లో నీటిలో కూడా నడిచి ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రులు అందరూ కూడా పనిచేయడం వల్ల ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజల్ని కాపాడుకోగలిగామనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎప్పుడు ఎవరిని ఎవరు ఇంత నీరు వస్తే ఎలా ఉండాలి, ఈ రోజు పరిస్థితులు ఏ విధంగా మనం దాటాలని ఎవరికి అవగాహన లేని పరిస్థితుల్లో గుళ్ళు, చర్చిలు, మసీదులు అన్ని కూడా నీళ్ళలో కొట్టుకుపోయి నీళ్ళలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో ఎంత చేయగలిగామో అన్ని కూడా చేశాం. ఎన్ని లక్షల పాల ప్యాకెట్లు ఇవ్వండి, ఒక్కరు కూడా పాల ప్యాకెట్ రాలేదనేది అనుకోకూడదని చెప్పి ఆయన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఏడు రోజుల పాటు నీళ్లున్నాయి, తర్వాత తగ్గింది. తగ్గగానే పెద్ద ఎత్తున పదివేల మంది శానిటేషన్ సిబ్బందిని తీసుకొచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బంది చెత్త ఎత్తడానికి ఈ పదివేల మంది ఒక్కొక్క డివిజన్లో మూడు వందల మంది, నాలుగు వందల మంది పనిచేస్తున్న వల్ల ఇవాళ ఎక్కడా చెత్త లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగారు. అంతేకాదు, బురదలో నుండి మునిగిపోయిన ఇళ్ళని ఫైర్ ఇంజన్లో గంటల దాంట్లో ఎప్పుడు ఎవరు ఉపయోగించుండు, మొట్టమొదటిసారిగా ఆ బురద తొలగించడానికి ఫైర్ ఇంజన్ తీసుకొచ్చి బురద తొలగించాం. అంతేకాదు, కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం, ఒక కిలో మంచి నూనె, ఒక కిలో పంచదార, ఒక కిలో కందిపప్పు, బంగాళదుంపలు, టమాటాలు, ఫ్రూట్స్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్తు చేస్తాం. ఎందుకంటే మనం ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తడిసిపోయి కష్టాల్లో ఉన్నాం. కష్టాల్లో ఉన్నప్పుడు తాడేపల్లి పరదాల మధ్య కూర్చొని మాటలు చెప్పడం కాదు, ప్రజల్లో వచ్చి ఆదుకోవాలని ఆలోచించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వచ్చాడు, ఈ సింగనగర్ బ్రిడ్జి మీదకి వచ్చాడు. నేను అక్కడే ఉన్నాను. అప్పుడే సింగనగర్ నేను వాంబే కాలనీలో వస్తున్నాను. కనీసం నీటిలో ఒక అడుగు కూడా ఇవ్వను. నీటిలో కాలు పెడితే కాలు తడిసిపోతని ఒడ్డు మీద నుంచొని హాయ్ హాయ్ అని చెప్పేసి అటు వెళ్ళిపోయాడు. ఒక పాల ప్యాకెట్ ఇవ్వాలా, ఒక పెరుగు ప్యాకెట్ ఇవ్వాలా, ఒక మంచినీళ్ళు ప్యాకెట్ కూడా ఇవ్వనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మాజీ ముఖ్యమంత్రి. అటువంటి సందర్భంలో ప్రజలకి ఆదుకున్నాం, అండగా ఉన్నాం, సేవ చేశాం. ఇంతేకాదు, మళ్ళా ఇంటింటికి వెరిఫికేషన్ పంపించాం. ఆర్థికంగా చాలా నష్టపోయారు, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పోయి వీళ్ళకి ఏదో విధంగా న్యాయం చేయాలని ముఖ్యమంత్రి ఆలోచనతో ఇవాళ ఇంటింటికి గతంలో వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు గత ప్రభుత్వాలు రెండు వేలు ఇచ్చి, మహా ఇస్తే నాలుగు వేలు ఇచ్చి, అటువంటి పరిస్థితి నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పాం, ఇది చాలా పెద్ద విపత్తు సార్, మా నియోజకవర్గం ఎక్కువ దెబ్బతింది, కట్ట దాటినా గట్టే దేవుడు ఇబ్బంది పడలేదు, ఇదే పని ఎక్కువ ఇబ్బంది పడ్డారు, ఎక్కువ మందికి ఆదుకోవాలని అంటే ఖచ్చితంగా అని చెప్పి ఆర్థికంగా కొన్ని సమస్యలు ఉన్నా ఒక్కొక్క ఇంటికి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండేటువంటి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు. ఫస్ట్ ఫ్లోర్ లో వాళ్ళకి పదివేలు, బైక్లు పోతే మూడు వేలు, ఆటోలు పోతే డబ్బులు, వ్యాపారాలు పోతే యాభై వేలు, ఇలా రకరకాల ప్యాకేజీలు ప్రకటించి ఇవాళ ప్రజలకు అండగా ఉండటం వల్ల ఇంటింటికి వచ్చి ఎన్యూమరేషన్ చేయించాం. ఎవరైనా ఎక్కడైనా ఎవరైనా చేయించుకోకపోతే, కొన్ని కారణాల వల్ల లేకపోతే మళ్ళీ మా దగ్గర రండి, వాళ్ళకు కూడా మేము చేపిస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం.
ఈ ప్రభుత్వం పనిచేసేది మీకోసం, ఈ ప్రభుత్వం అహర్నిశలు ఆలోచన చేస్తుంది మీకోసం, ఈ ప్రభుత్వం ఆలోచన విధానం వరదల్లో నష్టపోయిన ప్రతి కుటుంబానికి అండగా ఉండాలని ఆలోచన. కాబట్టి ఏం ఇబ్బంది లేదు. మనం మా ఇంటికి వచ్చారండి, మేము లేవండి, కాబట్టి మా పేరు రాసుకోలేదండి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు మా డివిజన్ వాళ్ళకి చెప్పి మా వాళ్ళకి పేర్లు ఇచ్చినా, నా కార్యాలయానికి వచ్చి పేర్లు ఇచ్చినా ఆ పేర్లన్నీ నోట్ చేసుకుని కలెక్టర్ గారికి ఇచ్చి మీ ఇంటికి మళ్ళా వెరిఫికేషన్ చేయించే బాధ్యత మేమే తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాము. అందుకనే ఇది మంచి ప్రభుత్వం. అందుకనే ఏ నమ్మకంతో మీరు ఓటు వేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా పనిచేస్తున్నటువంటి మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ సందర్భంగా గుర్తు చేస్తారు. కాబట్టి మూడు నెలలకే ఎన్ని చేశాం. రాబోయే రోజుల్లో దీపావళికి ఏదైతే గ్యాస్ బండ్లు ఎన్నికల ముందు మీకు చెప్పామో ప్రతి మహిళకి మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వబోతున్నాం దీపావళి నుంచి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ గ్యాస్ బండ మహిళలకి గుది బండలాగా మారింది. ఆ గ్యాస్ బండలు కూడా నెరవేరుస్తాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం, మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. ఇంకా మీ పిల్లలకి అమ్మఒడి డబ్బులు ఇవ్వాలి, మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు డబ్బులు ఇవ్వాలి, అట్లాగే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. దాన్ని కూడా త్వరలోనే తేదీలు ప్రకటించి అన్ని కూడా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటామని మీ ముందు ఈ సభాముఖంగా ప్రమాణం చేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్కటి కూడా విస్మరించాం, ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి మళ్ళా మేము ముందుకు వచ్చి మీకు ఇది చెప్పాం, ఇది చేశాం, కాబట్టి మళ్ళా ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు కూడా ఆలోచన చేసుకోండి. ఒక్క ఛాన్స్ ఒకసారి ఇచ్చారు, ఏం జరిగిందో చూసాం. ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా ఊపిరి పీల్చుకుంటా ఉన్నాం. కాబట్టి మన కోసం పనిచేసే మంచి ప్రభుత్వాలు ఉండాలి. మన కోసం పనిచేసే ప్రభుత్వాలు ఉన్నప్పుడే మనకి మేలు జరుగుతాయని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అందరికీ కూడా తెలియజేసి ఏ ఇబ్బందులు వచ్చినా సరే మా దగ్గరికి తీసుకురండి అని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అన్ని డివిజన్లో కూడా ఈ కార్యక్రమం చేస్తాం. ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచిని ప్రజలకు వివరిస్తాం. అలాగే ఇచ్చిన హామీలను ఏ విధంగా నెరవేర్చామనేది కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా వరదల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో ప్రజలకి మా అండగా ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన మరి వరదల్లో ఉండి ఆ పది రోజులు ప్రజల్ని కాపాడ కాపాడిన విషయం కానీ, ప్రజలకు అండగా ఉన్న విషయం కానీ ప్రజలు మర్చిపోవట్లేదు. ఖచ్చితంగా చివరి వరద బాధితులను ఆదుకునే వరకు ముందుకెళ్తాం. అన్ని రకాలుగా కూడా ప్రజలకు అండగా ఉంటాం. వంద రోజుల్లో నిన్న అద్భుతాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తుందని తెలియజేస్తాం.
Side side.